నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్ అరుణ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
అదేవిధంగా గవర్నమెంట్ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు వైస్ చైర్మన్ పదవి కూడా తర్వాత తీర్మానాన్ని ప్రపోజ్ చేయడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా సభను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. చైర్మన్ గా.
మున్సిపల్ కమిషనర్ వారికి, సిబ్బందికి, మరి కౌన్సిలర్లందరికీ, అలాగే మరి ఈరోజు నూతనంగా వైస్ చైర్మన్ బాధ్యత నుండి ఏదైతే చిన్నయ్య సోబ్ గారు రాజీనామా చేశారో మరి చైర్మన్ పదవికి తాత్కాలిక చైర్మన్గా ఎన్నికైన పోలూరి నరసింహారావు గారికి, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారం. ఇందులో రాజకీయాలు ఏమీ కాదు, అభివృద్ధి మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా అందరూ కలిసి పనిచేద్దామని చెప్పేసి మరి ముందుకొచ్చి వారు మరి చిన్నయ్య గారు పదవీ కాలం కూడా ముగియడంతో వారు రాజీనామా చేయటం, మరి వైస్ చైర్మన్ గా ఉన్న పోలూరి నరసింహారావు గారు చైర్మన్ గా బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది. అలాగే వైస్ చైర్మన్ పదవికి మళ్ళీ ఇంకొక ఖాళీ ఏర్పడినందువలన దాన్ని పూరించడానికి కూడా మరి చర్యలు తీసుకోబడతాయి. మరి వైస్ చైర్మన్ గా నుంచి చైర్మన్ గా ఎన్నికైన పోలూరి నరసింహారావు గారు తన విద్యుత్ ధర్మాన్ని మంచిగా నిర్వహిస్తారని ఆశిస్తూ కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఆమోదం తెలపడం జరిగింది.
అదేవిధంగా ఈరోజు కౌన్సిల్లో వాటర్ క్లోరినేషన్కి గ్యాస్ కూడా అయిపోయి క్లోరినేషన్కి ఇబ్బందిగా ఉందనే దాని మీద క్లోరిన్ గ్యాస్ కోసం కూడా ఆమోదం తెలపడం జరిగింది. మరి మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ పోలూరి నరసింహారావు గారికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మన మాచర్ల శాసనసభ్యులు ఆధ్వర్యంలో, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మా కౌన్సిలర్ని కౌన్సిలర్ల సపోర్ట్ తోటి ఈ రోజున చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ చైర్మన్కి ఖచ్చితంగా మరి పేరు తీసుకొస్తారని చెప్పేసి, అలానే మాకు అండదండగా కమిషనర్ కానీ, స్టాఫ్ కానీ, మున్సిపల్ సిబ్బంది కూడా అందరూ కూడా మాకు అండదండగా ఉండాలని, అలానే కౌన్సిలర్స్ కూడా మాకు అండదండలుగా ఉండాలని, అలానే మీడియా మిత్రులు కూడా మాకు ఎప్పుడు అండదండలుగా ఉండి ఉండి ముందు నడిపించాలని చెప్పేసి, మాచర్లని ముందు పదవుల్లో నడపాలని కోరిక మన బ్రహ్మారెడ్డి గారి కోరికని అన్నిటా మనందరం కూడా వారి కోరికని నెరవేరుద్దాము, మాచర్లని డెవలప్ చేద్దాము, దాన్ని నిద్రాహారం మానైనా సరే డెవలప్ చేద్దామని మా కోరిక. కనుక ఈ అవకాశం ఇచ్చిన మాచర్ల జూలకంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ thank you సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
సర్వ నరఘోష వీధి ఘోష సర్వ స్వాహ.
అయ్యగారు, మీరు అటు వెళ్ళండి, లేదా అటే నిలబడండి, అటు వెళ్ళిపోండి
ఓం మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళయ.
అయ్యగారు.
గోవిందాయ నమః, అష్టాయ నమః, వసుదాయ నమః, విక్రాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ ఉపేంద్రాయ నమః. ఓం దైవీ గాయత్రి ఛందః ఉత్తిష్టంతో భూత పిశాచ ఉత్తిష్టంతో భూత పిశాచాయ ఏతే భూత
అక్షంతల వాసన వెనక్కి వేసుకున్నాయా. ఉత్తిష్టంతో భూత భూతశాచాహైతే భూమర్గాహైతే సమరుధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం చేయండి స్వామి. ఓం భూ ఓం భువ ఓం స్వహ మహాజనః తప ఓం సత్యం తత్సతురేన్ భూతస్యతమే జనః ప్రచోదయాదమా భోజ్యోతిరసమృత బ్రహ్మ భూర్భువస్వరో.
ఓం శుభ ఓం మహా.
నమస్కారం చేసుకుని మనసులో మీ ఇష్టదేవతకి కులదేవతకి నమస్కారం చేసుకుని మమ అనుకోండి. యజమానస్య ఉపాత్త సమస్తక్షే ద్వారా పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభేశ్వరమూర్తి మహాశ్వరాగ్న్య ప్రవర్తమానస్య బ్రహ్మణాదివరాధ్య సద్వరాకల్పే వయోసనం ద్రయకలేఖే ప్రథమాస్మిన్ జంబూద్వీపే భరతవర్షే భరతనిమేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణాగార మధ్యప్రదేశే యజమానస్య వ్యాపారగ్రస్తదే సంస్కృత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధస్మోత్పాన వ్యవహార చంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభవాది షష్ఠ సంవత్సరానామజ్య శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వసృతౌ శ్రావణమాసే కృష్ణపక్షే చతుర్థ్యామాసరహాసస్తు శుభాసరే సునక్షత్రే శుభయోగ శుభకర్ణ ఏవం గణ విశేష విశిష్టాయాం శుభతిథో పరమేశ్వరుద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ సుమతః గోత్రోద్భవస్య ఎల్లాల గోత్రోద్భవస్య బ్రహ్మానంద రెడ్డినామత్యః దాత ధనపత్నీం శోభారాణాముత్యః యజమానస్య సహ కుటుంబస్యేన యజమానస్య
ఎల్లారు బ్రహ్మానంద శోభారాణి.
పుష్పలు నరసింహారావు
పౌసుకులగోత్రోద్భవస్య నరసింహారాణాముత్యః దాత ధనపత్నీం పద్మావతినామత్యః యజమానస్య సహ కుటుంబస్యేన చెప్పండి నమస్కారం చేసుకుని మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ.
పద్మావతి మమ సహ కుటుంబానాం ప్రేమ ధైర్య ధైర్య.